ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
Welcome to Suman T V. Miryalaguda పట్టణంలోని గ్రంథాలయంలో అనేక మంది విద్యార్థులు ప్రభుత్వ ఉద్యోగులుగా తీర్చిదిద్దడానికి ఈ గ్రంథాలయం అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇందులో చదువుకున్న విద్యార్థులు ఎటువంటి కోచింగులు తీసుకోకుండా కూడా చాలా గొప్ప గొప్ప ఉద్యోగాలలో కూడా స్థిరపడడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మొన్న వెలువడినటువంటి గ్రూప్ టూ ఫలితాలలో కూడా విద్యార్థులు ఇక్కడ మంచి ర్యాంకు స్కోర్ని చేసి రాష్ట్రంలోనే మంచి పదవ మంచి ఉద్యోగాలకు కూడా ఇది చాలా మెట్లు కావడం జరిగింది. ఒకసారి విద్యార్థులు కూడా ఇక్కడ మనతోటి ఉన్నారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళకి ఏవి ఏ జాబ్లు వచ్చినాయి, అసలు వాళ్ళు ఎలా ప్రిపేర్ అయ్యారు, ఈ లైబ్రరీ వాళ్ళకి ఏ విధంగా వేదిక అయిందనేది ఒకసారి ఆ యాస్పిరెంట్స్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ లైబ్రరీలో చదువుకొని గ్రూప్ టూ ఉద్యోగం సాధించిన యువకుడు ఉన్నాడు. ఒకసారి అతన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ లైబ్రరీ ఏ విధంగా ఉపయోగపడ్డది, ఈ లైబ్రరీ ఆయనకి ఎంతగానో సహకరించింది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ అమ్మ, నీ పేరు ఏం పేరు, అసలు నువ్వు ఎలా ప్రిపేర్ అయినావు?
హలో అండి, నా పేరు శివదీప్ రెడ్డి. నేను గ్రూప్ టూలో స్టేట్ ఫార్టీ ఫోర్త్ ర్యాంక్ వచ్చింది. నాకు డిప్యూటీ తహసీల్దార్ పోస్ట్ అలొకేట్ అయిందండి. నేను ప్రిపరేషన్ అంటే ఫస్ట్ సివిల్స్ ప్రిపేర్ అయ్యాను. గత సెవెన్ ఇయర్స్ నుంచి నేను ఈ ప్రిపరేషన్ ఫీల్డ్లోనే ఉన్నాను. సివిల్స్లో ఒక రెండు సార్లు మెయిన్స్ కూడా రాశాను. అన్ఫార్చునేట్లీ అక్కడ సక్సెస్ కాలేదు. ప్యారలల్గా ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తూనే గ్రూప్స్ కూడా ప్రిపేర్ అయ్యాను. సో గ్రూప్ వన్లో ఫోర్ ట్వంటీ సెవెన్ మార్క్స్ వచ్చాయి. ఫైనల్ లిస్ట్లో ర్యాంక్ రాలేదు. అయినా కానీ నిరాశపడకుండా మళ్ళీ గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యాను. సో గ్రూప్ టూలో ఇప్పుడు స్టేట్ ఫార్టీ ఫోర్త్ ర్యాంక్ వచ్చింది.
ఇప్పుడు నీ చదువులు ఏదైతున్నాయో ఈ లైబ్రరీ నీకు ఉపయోగపడిందా?
ఖచ్చితంగా అండి, ఈ లైబ్రరీ నాకు ఎంతో హెల్ప్ చేసింది. ఎలా అంటే మనకి లైబ్రరీ ఎవ్రీడే ఫోర్టీన్ అవర్స్ ఓపెన్లోనే ఉంటుంది. సో యావరేజ్గా ఒక ఆస్పిరెంట్ జనరల్గా జాబ్ క్రాక్ చేయాలంటే జనరల్గా eight to ten hours prepare అవుతారు. అదే ఎగ్జామ్ దగ్గరలో ఉన్నప్పుడు మాత్రం more than ten to twelve hours కూడా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళందరికీ కూడా ఈ లైబ్రరీ ఫోర్టీన్ అవర్స్ ఓపెన్లో ఉండడం వల్ల చాలా యూజ్ అవుతుంది. అంతేకాదు, లైబ్రరీకి everyday ten to twelve kinds of different papers వస్తాయి, ఇంక్లూడింగ్ ఇంగ్లీష్ పేపర్స్ కూడా. సో దాంతోపాటు Government publications, socio economic outlook లాంటి ఒక ఎకనామిక్ సర్వేస్ లాంటి డిఫరెంట్ గవర్నమెంట్ పబ్లికేషన్స్, అది జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉండేవి. దాంతోపాటు చాలా ప్రైవేట్ పబ్లికేషన్స్ కూడా, లైక్ డోనర్స్ నుంచి కానీ, ఎగ్జాంపుల్ ఇప్పుడు లయన్స్ క్లబ్ ఉంది, ఇట్లాంటి వాళ్ళ దగ్గర నుంచి ఒక two fifty to three hundred books రావడం, both English medium and Telugu medium. So ఇట్లా యూజ్ ఇట్లా అన్ని అన్ని రిసోర్సెస్ ఇక్కడ ఉండడం వల్ల ఆ, ఎంతో బెనిఫిట్ కూడా ఉంటుంది.
అయితే ఇప్పుడు మీరు జాబ్ గ్రూప్ టూ జాబ్ సాధించినారు కదా, జాబ్ వచ్చిన తర్వాత మీరు ఎవరైతే ఉన్నారో అంటే ఈ లైబ్రరీకి మీ సేవలు కొనసాగించబోతున్నారా? యాస్పిరెంట్స్కి మీలాగా ఇన్ని రోజులు ఎంతో తిప్పలబడి ఎంతో కష్టపడి ఇప్పుడు ఇక్కడ చదువుకుంటూ ఉద్యోగం రాక ఇంకో ఉద్యోగ అన్వేషణలో ఉన్న యువతకి మీరు ఏం చెప్పబోతున్నారు? అసలు మీ సేవలు లైబ్రరీకి కొనసాగిస్తారా ముందు ముందేమన్నా?
డెఫినెట్లీ అండి, ఖచ్చితంగా. నేను ఇక్కడే లోకల్ కూడా కాబట్టి నేను రిజల్ట్స్ వచ్చినా కూడా నేను ఎవ్రీడే ఇంకా లైబ్రరీకి వస్తూనే ఉన్నాను, పేపర్స్ కానీ చదువుతూనే ఉన్నాను. ఇక్కడ నా నా తోటి ఆస్పిరెంట్స్తో కూడా ఎవ్రీడే మేము డిస్కస్ చేసుకుంటూనే ఉంటాము ఎట్లా ప్రొసీడ్ అవ్వాలి ఏంటనేది. గ్రూప్ టూయే కాదు, గ్రూప్ వన్ కానీ సివిల్స్ కానీ చాలామంది ఆస్పిరెంట్స్తో నేను డిస్కస్ చేస్తూ ఉంటాను. బేసికల్లీ ఏంటంటే ఇక్కడ three four hundred plus aspirants ఇక్కడ ప్రిపేర్ అవుతుంటారు కాబట్టి డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు, డిఫరెంట్ ఎడ్యుకేషనల్ ఫీల్డ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. సో వాళ్ళందరూ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటారు లైక్ బ్రేక్ టైమ్స్లో కానీ ఇట్లా. సో దానివల్ల అందరికీ ఒకరినొకళ్ళు సపోర్టివ్గా ఉండడం, ఒక పాజిటివ్ కాంపిటేటివ్ ఎన్విరాన్మెంట్ ఇక్కడ ఉంటుందండి. సో దానివల్ల అందరికీ చాలా బెనిఫిట్ అవుతుంది. అంతేకాదు నేను కూడా ఇప్పుడు నా ప్రిపరేషన్ బుక్స్ ఉంటాయి చాలా అవన్నీ. సో వన్స్ నేను ఈ కాంపిటేటివ్ ఫీల్డ్ నుంచి బయటికి వచ్చాక తర్వాత డెఫినెట్లీ నేను ఆ నా బుక్స్ కూడా అన్ని గ్రంథాలయంకి పంపిస్తానండి.
అయితే ఇప్పుడు మీ సేవలు అంటే గ్రంథాలయంలో మీరు చదువుకొని ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఉద్యోగిగా ఉన్నారు. చాలామంది ఇందులో ఎంతోమంది ఉద్యోగాలు సాధించిన వాళ్ళు ఉంటారు, కానీ అంటే మనం చదువుకున్న బేసిక్స్ని మర్చిపోయేటోళ్ళు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి మీరు ఈ గ్రంథాలయానికి మీరు ఎటువంటి సేవలు అందించబోతారు అసలు ఫ్యూచర్లో?
ఆ, అంటే ఫ్రీక్వెంట్ విజిట్స్ ఒకటి నేను చేస్తానండి, ఎందుకంటే మాది ఇక్కడే కాబట్టి. ఆ, దానివల్ల ఏంటంటే ఫెలో ఆస్పిరెంట్స్ ఒక గైడెన్స్ లాగా కూడా కొంచెం వర్క్ చేసినట్టు అవుతాను. అది నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేసి ఆ, ఎ- మనం ఎంత ఎక్కడికి వెళ్ళినా కానీ మన రూట్స్ మాత్రం ఇక్కడే కాబట్టి ఇది మనం మర్చిపోకుండా ఉండాలి. సో మన సక్సెస్తో పాటు మన తోటి వాళ్ళ సక్సెస్ కూడా, మన ఫ్రెండ్స్ సక్సెస్ కూడా ఉంటే అందులో ఇంకా ఆనందం ఆ, ఆనందంగా ఉంటుందండి అందులో.
మీలాగా చదువు ఎవరైతే మీతో పాటు చాలామంది ఆస్పిరెంట్స్ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, వాళ్ళకి మీరు ఎటువంటి ఇన్- ఇవ్వబోతున్నారు? ఎటువంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారు?
సో జనరల్గా మనకి డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్ వస్తాయండి ప్రిపరేషన్ టైంలో ఉన్నప్పుడు. సో నేను లాస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్లో ఉన్న నా ఎక్స్పీరియన్స్ అని చెప్తున్నాను. చాలామంది వస్తారు, ఇదెందుకు ప్రైవేట్ జాబ్ చేసుకోవచ్చు కదా, ఇందులో ఎప్పుడైతే తెలియదు, గవర్నమెంట్ అంటేనే చాలా డీలే ఉంటుంది అన్నట్లుగా చాలామంది చెప్తుంటారు. చాలా డీవియేషన్స్ కూడా అవుతుంటారు. మనం అవన్నీ ఏం పట్టించుకోవద్దు. మన ఫోకస్ ఏంటి, మనం దేనికి ప్రిపేర్ అవుతున్నాము, గ్రూప్ వన్ కా గ్రూప్ టూ కా సివిల్స్ కా అనే ఫోకస్ ఎప్పుడు మైండ్లో పెట్టుకొని మన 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 టార్గెట్ ఎప్పుడైనా ఆ డెస్టినేషన్ అక్కడ ఉండాలండి. సో అలా ఫోకస్ ఉంటేనే మనకి ఎటువంటి డీవియేషన్స్ కానీ ఎన్ని ఉన్నా కానీ మనము దాన్ని వాటిని అధిగమించి మనము ఫోకస్డ్గా ప్రిపేర్ అయ్యి సక్సెస్ సాధించగలం.
ఇదే లైబ్రరీలో చదువుకుంటూ మూడు ప్రభుత్వ ఉద్యోగాలను సాధించిన యువకుడు కూడా మనతోటున్నాడు. ఒకసారి అతన్ని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ బ్రదర్, నువ్వు ఏమేమి ఉద్యోగాలు సాధించినావు, నువ్వు అసలు ఎలా ప్రిపేర్ అయినావు?
Thank you అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నాకు గ్రూప్ ఫోర్ వచ్చిందండి. ఆ తర్వాత హాస్టల్ వార్డెన్ వచ్చింది. ఇప్పుడు గ్రూప్ త్రీ వెరిఫికేషన్కి వచ్చిందండి. ఈ లైబ్రరీకి నేను గత నాలుగు సంవత్సరాలు వస్తున్నా. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇంటి దగ్గర చదువుకోవడానికి వీలు లేదు కాబట్టి లైబ్రరీకి వచ్చి ఇక్కడ బుక్స్ కూడా అందరికి అవైలబుల్గా ఉన్నాయి. అన్ని బుక్స్ సివిల్ సర్వీసెస్ నుంచి మామూలుగా టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ వరకు పనికొచ్చి అన్ని బుక్స్ అవైలబుల్గా ఉండడం వల్ల ఇక్కడికి వచ్చి చదువుకో చదువుకోవడం జరిగిందండి.
అయితే ఇప్పుడు ఈ లైబ్రరీలో చదువుతున్నావు కదా, ఈ లైబ్రరీ మేనేజ్మెంట్ వాళ్ళ సహకారం అసలు విద్యార్థులకు ఏ విధంగా ఉంది? మీలాంటి సక్సెస్ అయిన వాళ్ళు ఏం చెప్తారు వాళ్ళ గురించి అంటే?
లైబ్రరీ సహకారం చాలా ఉందండి. ఇక్కడ ప్రతి ఒక్క పుస్తకం అవైలబుల్గా ఉంది. అన్న వాళ్ళు కూడా చాలా కోఆపరేట్గా ఉన్నారు. కొన్ని రోజులు మధ్యాహ్న భోజన పథకం కూడా ఉండింది. ఇట్లా ఆ లైబ్రరీ నుంచి ఫుల్ సపోర్ట్ ఉందండి. ఫుల్ సపోర్ట్ ఉంది కాబట్టి మేమందరం ప్రశాంతంగా మంచిగా చదువుకోగలిగాం.
అంటే నీకు వచ్చిన ఈ మూడు ఉద్యోగాలతోటి ఆగిపోతున్నావా, లేక మళ్ళీ ఉద్యోగాలు చేస్తూ మళ్ళీ ఇంకో నెక్స్ట్ గ్రూప్ టూ కానీ గ్రూప్ వన్ కానీ ఎగ్జామ్స్కి ఏమైనా ప్రిపేర్ అయ్యే ఆలోచనలు ఉన్నాయా?
ఖచ్చితంగా అండి. ఎట్లనైనా గ్రూప్ వన్ గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతాను. ఈ సంవత్సరం సివిల్ సర్వీసెస్ కూడా అటెంప్ట్ చేస్తున్నాం. ఈ లాంగ్ ప్రిపరేషన్ ఉంటే ఏ ఉద్యోగమైనా వస్తుందండి. కన్సిస్టెన్సీ ఈట్స్ హండ్రెడ్ టాలెంట్స్ అంటారు. Consistency is the main thing to get the government job or anything. Thank you.
నీకు ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఇప్పుడు నువ్వు ఒక ప్రభుత్వ ఉద్యోగిగా జాయిన్ అవ్వబోతున్నావు. జాయిన్ అయిన తర్వాత నీ సహాయ సహకారాలు ఈ లైబ్రరీకి ఉండ ఉంటాయా?
ఖచ్చితంగా ఉంటాయండి. ఈ లైబ్రరీలో నేను కష్టపడి చదివినాం కాబట్టి I'm planning to give A S Reddy's English book to this library. I don't know to the what extent I can do, but I will definitely do.
మధ్యాహ్న భోజనం కూడా ఫెసిలిటీ ఇంతకుముందు లయన్స్ క్లబ్ వాళ్ళు మూడు నెలలు పెట్టడం జరిగింది.
అది విద్యార్థులకు చాలా ఉపయోగకరంగా ఉపయోగపడ్డది. అలాగే ఫర్దర్గా కూడా లంచ్ ప్రొవైడ్ చేయాలని అనుకుంటున్నాం. స్వచ్ఛంద సంస్థలు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, కలెక్టర్ కలెక్టర్ గారు కానీ చొరవ తీసుకొని మిర్యాలగూడ లైబ్రరీలో మధ్యాహ్న భోజనం కల్పించాలని కోరుకుంటున్నాం. అలాగే లైబ్రరీ స్టూడెంట్స్కి ఐడి కార్డ్స్ ప్రొవైడ్ చేసి లంచ్ ప్రొవైడ్ చేసే వాళ్ళకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మా ఎర్లీ మార్నింగ్ వస్తున్నాం కాబట్టి లైబ్రరీకి ఆ లంచ్ ప్రిపేర్ కావడం లేదు. అలా అలా కొంచెం టైం వేస్ట్ అవుతుంది. లంచ్ ప్రొవైడ్ చేయడం వల్ల టైం సేవ్ అవుతుందని మా యొక్క అభిప్రాయం.
మరో యువకుడు కూడా గ్రూప్ టూ జాబ్లో ఏఎస్ఓ జాబ్ని సెక్రటరియట్లో సాధించిన యువకుడు కూడా మనతోటున్నాడు. ఒకసారి అతన్ని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఏ విధంగా ప్రిపేర్ అయినారు, అసలు మీకు జాబ్ రావడానికి గల కారణాలు?
నా పేరు రాంబాబు. నా ప్రాపర్ వచ్చేసి పొనుగోడు విలేజ్, గిరడపల్లి మండల్, సూర్యాపేట డిస్టిక్. నేను గత రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ లైబ్రరీలో ప్రిపేర్ అవుతున్నా, టూ త్రీ ఇయర్స్ నుంచి. ఈ ఈ ప్రిపరేషన్లో నేను ఉద్యోగం సాధించడానికి మన బలమైన కారణం, కొన్ని ఎగ్జామ్స్ రిజల్ట్స్ మనకి ప్రతికూలంగా వచ్చినా కానీ మన నిరాశ నిస్పృహ చెందొద్దు. ఆ మిస్టేక్స్ అన్నింటిని ఓవర్కమ్ చేస్తూ ఈ ఈ రాసిన ఎగ్జామ్లో మంచి ఫలితాలు సాధించడానికి సహాయపడుతుంది.
మీకు అసలు ఎన్ని మార్క్స్ వచ్చినాయి? అసలు ఈ జాబ్ రావడానికి మీరు ఏ విధంగా కష్టపడ్డారు? అసలు
నాకు ఈ గ్రూప్ టూ ఎగ్జామ్లో నాకు త్రీ ఫిఫ్టీ టూ మార్క్స్ వచ్చినాయి. ఈ ఉద్యోగాన్ని ఈ రావడం వల్ల ఏఎస్ఓ సెక్రటరీ అడ్మినిస్ట్రేషన్లో వచ్చింది. ఈ ఉద్యోగానికి రావడానికి ముందు సరైన ప్రాపర్ ప్లానింగ్ తోటి, సరైన ఇంతకుముందు జరిగిన ఎగ్జామ్స్లో ఉన్నటువంటి నేను చేసినటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ని ఓవర్కమ్ చేస్తూ ఈ ఉద్యోగం సాధించడానికి నాకు సహాయపడింది.
ఈ లైబ్రరీ మీ చదువుకొని ఉద్యోగం సాధించడానికి ఒక మూల స్తంభంగా నిలబడిందని అనుకోవచ్చా?
ఖచ్చితంగా మూల స్తంభంగా ఉపయోగపడింది. ఎందుకంటే నేను గత టూ త్రీ ఇయర్స్ నుంచి ఇదే లైబ్రరీని అనుకుని ఉన్నాను. ఈ ఇందులో నా ఈ లైబ్రరీ నాకు ఎంతో సహాయపడింది. ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల బుక్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. మనకు కావాల్సిన ప్రతి బుక్స్ అందుబాటులో ఉన్నాయి. మనకు కావాల్సిన టైమింగ్ అవర్స్ కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి నైట్ పది గంటల వరకు కూడా మన టైమింగ్ అవైలబిలిటీ అంత ఇదిగా ఉన్నది. ఇక్కడ తప్ప మీరే నియర్ పట్ల ఏ లైబ్రరీలో కూడా ఇన్ని అవర్స్ ఓపెనింగ్ అనేది లేదు. అదేవిధంగా మన లైబ్రరీలో వైఫై ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. మనకు కావాల్సిన అన్నింటినీ మనం ఉపయోగించుకోవచ్చు. ఇంతకన్నా బెస్ట్ లైబ్రరీ ఈ నియర్ పట్ల లేదు. ఎంతో ఎంతో మందికి ఈ లైబ్రరీ ఎంతో సహకరించింది, ఎంతో ఉపయోగపడింది నాకు ఈ ఉద్యోగ సాధనలో.
ఇప్పుడు యాజ్ ఏ ఉద్యోగం తెచ్చుకున్న ఒక యువకుడిగా మీ సేవలు నీతో పాటు ఇన్ని రోజులు నీ పక్కన కూర్చొని చదువుకున్న వాళ్ళకి కానీ ఈ లైబ్రరీకి కానీ ఏ విధంగా ఉండబోతున్నాయి నీ సేవలు?
నా సేవలు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు నేను ఈ విష ఈ వాళ్ళకి ఈ ఉద్యోగం క్రాక్ చేయడంలో కావాల్సినటువంటి నేను నేను అనుభవించినటువంటి నా కొన్ని కొన్ని మిస్టేక్స్ అన్నింటినీ ఏ విధంగా ఓవర్కమ్ చేయాలి, మనం కూడా రేపు గ్రూప్ టూ లాంటి ఉద్యోగాలు ఎట్లా సాధించాలి అనే విషయంలో వాళ్ళకి కావాల్సినటువంటి పుస్తకాల సహకారంలో కానీ, లేకపోతే గైడెన్స్ విషయంలో కానీ, మిగతా అన్ని విషయాల్లో నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు ఖచ్చితంగా ఈ లైబ్రరీలో వాళ్ళకు ఉంటాయి.
హాయ్ బ్రదర్, మీ లైబ్రరీలో చదువుకున్న యువతకి, మీతో పాటు చదువుకున్న యువతకు కూడా అనేక ఉద్యోగాలు వచ్చి వాళ్ళు ఇలా సెటిల్ అయ్యే తరుణంలో ఉన్నారు. మీకు ఎలా అనిపిస్తుంది వాళ్ళని చూస్తుంటే?
వాళ్ళని చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేము కూడా వాళ్ళలాగా ఉద్యోగాలు సాధించాలని, మేము కూడా వాళ్ళ నుంచి ఏమన్నా గైడెన్స్ తీసుకోవాలని అనుకుంటున్నాం.
మీరు రోజుకి ఈ లైబ్రరీలో ఉంటూ ఎన్ని గంటలు కష్టపడుతున్నారు చదవడానికి?
ఎయిట్ టు టెన్ అవర్స్ కష్టపడతాం.
ఈ లైబ్రరీ మేనేజ్మెంట్ సహకారం అసలు మీకు ఏ విధంగా ఉంది? మీకేమైనా ఇందులో మౌలిక వసతుల స- సదుపాయాలు ఉన్నాయా, లేక కొన్ని వసతుల ఇబ్బందులు ఏమైనా కల్పిస్తున్నాయా?
ఇబ్బందులు అంటే ఏమీ లేవు, అన్ని వస్తువులు ఉన్నాయి. వైఫై కానీ, ఇన్వర్టర్స్ కానీ, బుక్స్ కానీ అన్నీ ఉన్నాయి. ఫర్దర్గా ఇంకేమన్నా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే అవి కూడా చెప్తాం సార్ వాళ్ళకి, అవి కూడా తెప్పిస్తారు. బుక్స్ పరంగా కూడా ఓకే. ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ బుక్స్ ఉంటే అవి కూడా మేము సార్ వాళ్ళకి చెప్తాం. కంపల్సరీ సార్ వాళ్ళు కూడా అన్ని విధాలుగా సహకరిస్తారు మాకు. లైబ్రరీ స్టూడెంట్స్కి ఏదైనా లేదన్నా కూడా తెప్పిస్తారు బుక్స్ బుక్స్ కానీ ఇతరత్ర ఏదైనా.
ఈ లైబ్రరీ మొత్తాన్ని చూసుకోవడానికి లైబ్రేరియన్ గారు కూడా మనతోటి ఉన్నారు. అసలు విద్యార్థులు ఏ విధంగా ఈ లైబ్రరీకి వచ్చి కష్టపడుతున్నారు అనేది లైబ్రేరియన్ గారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ అండి, మిర్యాలగూడ పట్టణంలోని ఉన్న లైబ్రరీ చాలా మంది విద్యార్థులకి కానీ వాళ్ళ ఉద్యోగాలను అందిపుచ్చుకోవడంలో చాలా గొప్ప దోహదం చేస్తుందని అయితే అందరూ చెప్పుకోవడం జరుగుతుంది. ఇందులో చదువుకున్న వాళ్ళు అనేక ఉద్యోగాలు సాధించారని కూడా చెప్పుకోవడం జరుగుతుంది. మీకు ఒక లైబ్రేరియన్గా మీకు అసలు ఎలా అనిపిస్తుంది?
ముందుగా సుమన్ టీవీ వారికి ధన్యవాదాలు. మన లైబ్రరీలో ఉన్న మట్టిలో మాణిక్యాల్ని బయటికి తీయడానికి వచ్చి మీరు చేసే కృషికి మేము అభినందన చెప్తున్నామండి. మన మిర్యాలగూడ లైబ్రరీలో చాలామంది దూర ప్రాంతాల నుంచి, చుట్టుపక్కల తండాల నుంచి కానీ దూర ప్రాంతాల నుంచి దాదాపు పది పదిహేను కిలోమీటర్ల నుంచి ఉదయం ఎనిమిది గంటల నుంచి నైట్ టెన్ వరకు ఎక్కడా లేని విధంగా, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మన లైబ్రరీ టైమింగ్స్ ఉన్నాయి. ఎటువంటి సెలవులు లేకుండా కూడా మేము లైబ్రరీని ఓపెన్ చేసి ఉంచుతున్నాం. దీనివలన ప్రతి ఒక్క విద్యార్థి ఆ సమయాన్ని వినియోగించుకొని దాదాపు ఒక వన్ ఇయర్లో తొంభై మూడు జాబులు దాకా సుమారు కొట్టారు. మన లైబ్రరీని ఒక ఒక రాష్ట్రంలోనే నెంబర్ వన్గా తీర్చిదిద్దడం జరిగింది. వారికి ముందుగా కృతజ్ఞతలు, వాళ్ళకు కూడా కంగ్రాచులేషన్ చెప్తూ, ఒక లైబ్రరీని వినియోగించుకునే విధానాన్ని బట్టి విద్యార్థులకు ఖచ్చితంగా జాబ్స్ ఉంటాయి. ముందుగా డెడికేషన్స్తోని ఒక టైమింగ్ డిసిప్లిన్తో మెయింటైన్ చేసుకుంటా ఒక టైమింగ్ పర్ఫెక్ట్గా సెట్ చేసుకొని చదివితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి జాబ్స్ వస్తాయి. జాబు రాదని ఉద్దేశం ఎవరికీ ఉండదు, చదవటంలోనే ఉంటుంది ఎవరైనా.
అయితే మీ లైబ్రరీలో ఉన్న స్టూడెంట్స్కి ఏమైనా ఇబ్బందులు అంటే యాజ్ ఏ లైబ్రేరియన్గా మీకు ఏమైనా కనిపిస్తున్నాయా? ప్రభుత్వాల నుంచి కానీ స్థానిక ఎమ్మెల్యే నుంచి కానీ మీరు ఏమైనా అడగాలనుకుంటున్నారా?
మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ మాకు సంస్థ నుంచి వస్తాయి. స్థానిక ప్రతినిధి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే గారు కూడా మాకు ఏ సహాయం అడిగినా కానీ వెంటనే రెస్పాండ్ అయ్యి మాకు అందిస్తుంటారు. ఇంకా లయన్స్ క్లబ్ వారు కూడా మొన్నటి దాకా సమ్మర్లో పిల్లలు ఇంటికాంచి వచ్చేటప్పుడు మళ్ళీ సమ్మర్ మధ్యాహ్నం పూట భోజనానికి వెళ్ళాలన్నా ఇబ్బంది అయింది, వారి దృష్టికి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి లయన్స్ క్లబ్ వారికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వంద రోజుల కార్యక్రమం ఎండ ఎండాకాలం వరకు వంద రోజుల కార్యక్రమాన్ని పెట్టేసి విద్యార్థులకు సౌకర్యం కల్పించడం జరిగింది.
ఈ లైబ్రరీలో చదువుకునే విద్యార్థులకు కూడా లయన్స్ క్లబ్ వారి సహకారం ఎంతగానో ఉందని అయితే ఇందులో చదువుకునే విద్యార్థులు కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఎండాకాలంలో కూడా వాళ్ళు వంద రోజుల మిడ్ డే మీల్స్ ప్రోగ్రాన్ని కూడా వాళ్ళు ప్రారంభించి వంద రోజులు కూడా ఎండకి పిల్లలు మధ్యాహ్నం పూట ఇంటికి పోయి వస్తే ఇబ్బంది అయిద్దని చెప్పి వాళ్ళు భోజనాన్ని కూడా వాళ్ళ దాతృత్వంతో సేవ చేశారనేది చెప్పుకోవడం జరుగుతుంది. ఒకసారి లయన్స్ క్లబ్ మెంబర్ కోల సైదులు ముదిరాజు గారు కూడా మనతోటున్నారు. ఒకసారి అతన్ని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు ఈ లైబ్రరీలో ఉన్న విద్యార్థులకు మీ లయన్స్ క్లబ్ ఫౌండేషన్ ద్వారా మిడ్ డే మీల్స్ ప్రోగ్రాన్ని పెట్టి విద్యార్థుల చదువులకు మీరు చాలా మెరుగులు దిద్దుతున్నారని అయితే చెప్పడం జరుగుతుంది. మీకు ఈ ఎలా అనిపిస్తున్నది? అసలు మీరు సహాయం చేసిన విద్యార్థులు ఈరోజు గొప్ప గొప్ప ఉద్యోగాలలో స్థిరపడుతుంటే మీకు అసలు ఎలా అనిపిస్తున్నది?
మేరెడ్డి రామచంద్రారెడ్డి గ్రంథాలయం గవర్నమెంట్ ప్లేస్లో వాళ్ళ ఏర్పాటు చేసిన గ్రంథాలయం కాస్త ఉదయం నుంచి ఎన్ని సేవలు చేస్తుందనేది మీకు ఒక్కసారి ఒక్క నిమిషంలో చెప్పడం జరుగుతుంది. వాస్తవంగా ఐదు గంటలకి యోగా వాళ్ళు రావడం జరుగుతుంది ఇదే గ్రంథాలయంకి. యోగా క్లబ్ మిర్యాలగూడ మా ద్వారా నిర్వహించబడతా ఉంది. వంద మంది యోగా సాధకులు అందరూ వస్తూ ఉన్నారు, వాళ్ళ ఆరోగ్యం బాగు చేసుకుంటా ఉన్నారు. మళ్ళీ అదేవిధంగా కింద పతంజలి యోగా లక్ష్మయ్య గురూజీ గారు కూడా వాళ్ళు ఒక ఇరవై నుంచి యాభై మంది దాకా యోగా, వారందరూ ఐదు గంటల నుంచి ఆరున్నర వరకు వెళ్ళిపోతారు. దాని తర్వాత మళ్ళా పిల్లలు వస్తారు. ఎప్పుడు చూసినా ఉదయము ఎన్ని బండ్లు ఉంటాయంటే ఇక్కడ అన్ని బండ్లు ఉంటాయి, అంటే వాహనాలతోటి వస్తారు. ఆ బండ్లు చూస్తే ఇదో సినిమా టాకీస్ ముందర ఉన్నాయా ఏంది అనే విధంగా ఉంటుంది ఈ గ్రంథాలయం. పిల్లలందరూ మూడు వందల నుంచి మూడు వందల యాభై మంది రావడం జరుగుతుంది. వాళ్ళందరూ చదువుకొని నైట్ పది గంటల దాకా చదువుకోవడం జరుగుతుంది. దీంట్లో మాకు చేతనైంది మాకు సహాయం చేయండి సారు అన్నప్పుడు ఇంటర్నెట్ సదుపాయం కల్పించడం జరిగింది. గత మూడు సంవత్సరాలుగా లయన్స్ క్లబ్ ద్వారా, మెయిన్ క్లబ్ ద్వారా ఇంటర్నెట్ సదుపాయము మేము పే పే చేస్తూ ఉన్నాం. అదేవిధంగా శాశ్వతంగా ఇవ్వటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అదే కాదు, ఇంకా మళ్ళీ పిల్లలకు మిడ్ డే మీల్స్ కావాలని చెప్పేసి పిల్లలందరూ వెళ్ళి ఎమ్మెల్యే గారిని అడగడం జరిగింది. బత్తుల లక్ష్మారెడ్డి గారిని అడిగితే వారు వచ్చేసి లయన్స్ క్లబ్ ద్వారా మిల్లర్స్ అసోసియేషన్ సహకార సహాయ సహకారాలు అందించి మీరు చేయండి అని చెప్పేసి మాకు ప్రబోధిస్తే మేము వంద రోజుల కార్యక్రమము ఆ పిల్లలకు అన్నం పెడతా ఉంటే చాలా సంతోషం అనిపించింది. పిల్లలందరూ చదువుకోవడం కాదు, వాళ్ళకి కావాలంటే వాటర్ సప్లై ఏర్పాటు చేపించడం జరిగింది. వాళ్ళకి కావాలంటే ఒకసారి మా పూర్వ విద్యార్థుల సేవా సమితి ఇంటర్మీడియట్ ద్వారా ఒక పదిహేండ్ల క్రితం అనుకుంటాను నాకు తెలిసి, వారందరి ద్వారా లైబ్రేరియన్ గారు మాకు పుస్తకాలు లేవండి, ఒక రెండు వందల యాభై పుస్తకాలు కావాలంటే మీకు ఏం కావాలో లిస్ట్ రాసి పంపించండి అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు లిస్ట్ రాసి బుక్ స్టాల్కి పంపిస్తే మేము మా పూర్వ విద్యార్థుల సేవా సమితి, దానికి నేను అధ్యక్షుడిని, దాని ద్వారా కూడా ఆ యొక్క సేవ చేయడం జరిగింది. యోగా క్లబ్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు ఇక్కడ చేస్తూ ఉన్నాం. ఇక్కడ మెయింటెనెన్స్కి అంతో ఇంతో వాళ్ళకి కావాల్సింది గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఉద్యోగ ఉద్యోగం లేదు, స్వీపర్ కానీ ఇంకోటి కానీ వాచ్మెన్ కానీ లేదు. వాళ్ళకి ఏదో ఏదో రూపైన కరెంటుకు కానీ లేకపోతే వాచ్మెన్కి కానీ మా యోగా క్లబ్ ద్వారా ఇస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం చేయడమే కాకుండా వాళ్ళకి వాటర్ ప్లాంట్ కావాలంటే వాటర్ వాటర్ది క్యూ కూల్ది ఇవ్వడం జరిగింది, వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరిగింది. అట్లా ఏది వీలైతే అది చేస్తూ ఉంటే చాలా సంతోషం అనిపించేది. కానీ ఇవాళ పిల్లలు విజేతలు అయ్యారు.
నలుగురు ఉద్యోగాలు సాధించారు. ఈ దఫా గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ సాధించారు. కానీ గత సంవత్సరం నుంచి వంద మంది విద్యార్థులు వాళ్ళ జాబులు కొట్టడమే కాదు, స్థిరపడిపోయారు బ్రహ్మాండంగా. ఇదంతా ఈ యొక్క దేవాలయంలో జరుగుతూ ఉంది. ఈ దేవాలయం మామూలుగా ఎవరైనా బిల్డింగ్ కట్టుకున్నారనుకోండి, ఐదారు అంతస్తుల బిల్డింగ్ కట్టుకొని ఐదారు బెడ్రూమ్లతోటి కట్టుకుంటే దాంట్లో ఒక్కరు కూడా పోరు. మా అంటే ఒక్కరిద్దరు మాత్రమే, భార్య భర్త, పిల్లలందరూ అమెరికాలో ఉంటారు, లేకపోతే ఆఫ్రికాలో ఉంటారు, ఎక్కడెక్కడో ఉంటారు. కానీ ఈ దేవాలయంలో మాత్రం ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎడతెరిపి లేకుండా ఏ విధంగా వస్తుర్రు చూడండి ఒక్కసారి. దాతలు ఎవరైనా ఇట్లాంటి ఏర్పాటు చేయాలి.
ఈ లైబ్రరీ మాకు ఎంతగానో సహకరించింది. ఈ లైబ్రరీ వల్లనే మేము ఇలా ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడానికి లైబ్రరీ మాకు ఒక పునాది లాంటిదని అయితే ఈ ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన యువత చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి సహాయ సహకారాలు అందిస్తూ లైబ్రరీకి ఎప్పుడు ఎల్లవేళలా మా లయన్స్ క్లబ్ ఫౌండేషన్ కూడా ఎప్పటికీ ఈ సహకారం ఉంటుందని చెప్పి లయన్స్ క్లబ్ మెంబర్లు కూడా చెప్పడం జరుగుతుంది. లైబ్రేరియన్ గారు కూడా విద్యార్థుల వసతులకు అనుగుణంగా పది గంటలు అయితే పదకొండింటి వరకు కూడా నేను వెయిట్ చేసి విద్యార్థులు ప్రయోజకులు కావాలన్నదే లక్ష్యంగా వాళ్ళ చదువులకు తప్పకుండా మా సహకారం కూడా ఎల్లవేళలా అందిస్తానని అయితే మిర్యాలగూడ గ్రంథాలయంలోని ఉద్యోగస్తులు కావచ్చు, స్పాన్సర్స్ కావచ్చు, లైబ్రేరియన్ గారు కావచ్చు సుమన్ టీవీతో చెప్పడం జరిగింది. కెమెరామ్యాన్ వినయ్తో యాంకర్ పెరుమల్ల సతీష్.